ధర్మాపురం గ్రామ కమిటీ అభ్యర్థిగా గొట్టం లతా రవయ్య ఉంగరం గుర్తుకు ఓటు వేసి లతా రవయ్య గారిని గెలిపించండి.
గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా గొట్టం లతా గారిని ధర్మాపురం గ్రామ కాంగ్రెస్ గ్రామ కమిటీ, కాంగ్రెస్ గ్రామ ప్రజలు అందరూ నిర్ణయించడం జరిగినది. ఎందుకనగా మంచి వ్యక్తిగా మానవత్వంతో ఉంటామని, అందరికీ ఆదర్శంగా ఉంటానని అందరూ కోరుకోవడం జరిగింది. కోరుకోవడం జరగడం వల్లనే మనము బరిలో దిగడం జరిగింది. మీ అందరికీ అన్ని విధాలుగా అన్ని చేసేందుకు మనం సిద్ధంగా ఉన్నాం. గతంలో 2 టర్ములుగా మిషన్ భగీరథ వాటరు, మిషన్ భగీరథ చెరువుల పూటిక తీత, ఉపాధి హామీ పనులు, గ్రామంలో సిసి రోడ్లు, డ్రైనేజీలు, సబుల్ స్టేషను, శ్మశాన వాటిక, బాయిలు తవ్వియడము. అప్పుడు నీళ్లు మిషన్ భగీరథ నీళ్లు రానప్పుడు బాయిలు వేయడము, ఇవన్నీ చాలా గ్రామానికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ అండదండలుగా ఉండి మనము పనులు చేయడం జరిగింది. అందుకే మనల్ని జనాలు కోరుకొని ఇప్పుడు మళ్ళీ ఉండాలని బరిలో ఉండడము జరిగింది. అందరూ గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటేసి అందరూ గెలిపిస్తే అన్ని విధాల సహకారాలు అందిస్తానని, గ్రామానికి, గ్రామ అభివృద్ధికి కమిటీ హాళ్ళు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు అధిక సంఖ్యలో తీసుకొచ్చి, మా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అధిక సంఖ్యలో తీసుకొచ్చి అందరికీ లేని వాళ్లకు ఇల్లు నిర్మించే విధంగా, కట్టించే విధంగా మేము గ్రామ అభివృద్ధికి తోడ్పడి గ్రామ అభివృద్ధి చేసినాము, మళ్ళీ కూడా చేద్దామని మాట ఇస్తున్నాను. కులాలకు అవసరం ఉన్న కమిటీ హాళ్ళు కానీ, దేవతలు కానీ, దేవతల గుళ్ళు కానీ, ఎల్లమ్మ గుడి కానీ, మళ్ళీ కాటమయ్య గుడి కానీ, ఎస్సీ పెద్దమ్మ గుడి కానీ, ముదిరాజులకు పెద్దమ్మ గుడి కానీ, మళ్ళా ఎస్సీలకు చర్చిలకు మశాన వాడి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మశాన వాటికల చుట్టూ కాంపౌండ్స్, బాత్రూమ్స్ ఆడ బోరేసి నిర్మించే విధంగా గ్రామాన్ని అన్ని విధాలుగా సీసీ రోడ్లు లేని కాడ సీసీ రోడ్లు అన్ని గ్రామంలో మొత్తం వేయడము, పోల్లు, కరెంటు పోల్లు లేని కాడ కరెంటు పోల్లు లైన్లు వేయించడము, ఇవన్నీ గ్రామానికి పెద్ద ఎత్తున తోడ్పాటు చేస్తామని కోరుకుంటున్నాం. ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాం.